చూడండి మావయ్య,
ఏమిటమ్మా ఏమైంది?
మీ అబ్బాయి నన్ను మోసం చేస్తున్నారు.
మా అబ్బాయి నిన్ను Nineteen forty seven forty eight forty nine లో మీ అత్తగారు కూడా ఇలాగే బాధపడేదమ్మా. నువ్వు మాత్రం ఏడవకమ్మా, నీ ఏడుపుకు డీటెయిల్స్ చెప్పమ్మా.
అది కాదు మావయ్య, మీ అబ్బాయి వాళ్ళ ఆఫీసులో అమ్మాయితో.
ఏయ్, ఊరికే వాక్కు. ఏం లేదు ముర్రు అంటున్నా వినకుండా ఏమిటి గొడవ? Useless fool.
అదే మీరు దాని లవ్ లో పడేటప్పటికి కట్టుకున్న భార్య యూస్లెస్ ఫుల్ అయిపోయింది, ఉంచుకున్న లక్ష్మి మాత్రం యూస్ఫుల్ అయిపోయింది, అంతే కదా?
నోర్మై, పెడార్థాలు తీసావంటే పళ్ళు రాలు కొడతాను.
మీరు దబాయించకండి. మీరు దాన్ని ఎంత ప్రేమించకపోతే మీరే దాని దేవుడు అంటుంది. మీరెన్ని చెప్పినా సరే మీకు ఆ లక్ష్మికి సంబంధం ఉంది ఉంది ఉంది.
నో నో, సంబంధం ఉండడానికి వీల్లేదు, వీల్లేదు, వీల్లేదు. అమ్మా, చిరాగ్గా ఉన్నప్పుడు హాయిగా పచారాలు చేద్దామంటే పొడుగు లేదు వెడల్పు లేదు వెదవగది. కాస్త విశాలంగా కట్టించుకుందామంటే మాడు వించవద్దు. అమ్మో,
ఏమిటండి మీలో మీరే ఏదో గొణుక్కుంటున్నారు?
ఆలోచిస్తున్నాను, గొనుక్కుంటూ ఆలోచిస్తున్నాను.
దేని గురించి? అదే దేని గురించి?
లక్ష్మి గురించి.
ఆ
లక్ష్మి గురించి కాదు, ఆ లక్ష్మి గురించే, తన లక్ష్మి గురించి.
ఏ లక్ష్మి గురించి? దాని గురించి ఇప్పుడెందుకు ఆలోచన?
నలుగురికి తెలియకుండా దాచిన రహస్యాలు, డబ్బు రహస్యాలు ఒక్కసారి బయటపడిపోతే కొంపలు అంటుకుపోతాయి. ఎక్కడ వాడు?
ఎవరు వాడే అంటే?
అదే వాడే. అబ్బా, రెండో ప్రశ్న అడగకుండా సమాధానం చెప్తావేమో అని పెళ్ళైనప్పటి నుంచి ఎదురు చూస్తున్నాను.
మొదటి ప్రశ్న అర్థమయ్యేట అడుగుతారేమో అని పెళ్ళైనప్పటి నుంచి నేను ఎదురు చూస్తున్నాను.
ఇందులో అర్థం కాని విషయం ఏముందా? ఎక్కడున్నా డూ అన్నాను. ఈ ఇంట్లో ఒకడు నేను, రెండో డూ నా కొడుకు.
వాడైతే మేడ మీద ఉన్నాడు.
ఆ విషయం ముందే చెప్పాడవచ్చుగా. Useless fellow. రేయ్,
ఏమిటి నాన్న?
నిన్నో ప్రశ్న అడుగుతాను, మీ అమ్మలాగా రెండోసారి అడిగించుకోకుండా సరిగ్గా సమాధానం చెప్పాలి.
దేని గురించి?
లక్ష్మి గురించి, కానీ ధనలక్ష్మి గురించి కాదు.
జైలాగా మీరు అనుమానిస్తున్నారా?
నువ్వు నా కొడుకురా, నా మీద నాకే అనుమానం కనుక నేను అనుమానించే హక్కు నాకుంది. చెప్పు.
నీ రక్తం నాకు వచ్చింది కానీ నీ బుద్ధులు నాకు రాలేదు.
చాలా సంతోషం. లక్ష్మికి నీకు సంబంధం ఏమిటి?
చెల్లెల్లాంటిది.
మరోసారి చెప్పు.
చెల్లెల్లాంటిది.
ఇంకోసారి చెప్పు.
చెల్లెల్లాంటిది.
ఆఖరిసారి చెప్పు.
ఓ చెల్లెల్లాంటిది.
ఆ మాట రెడ్డింగ్తో అండర్లైన్ చేసుకుని నీ గుండెల్లో దాచుకో. నేను గుండెల మీద చేసుకుని హాయిగా నిద్రపోతాను. ఇదే రెడ్డింగ్ పెన్ ఉందా?
అబ్బా లేదు.
పర్వాలేదు, ఉన్నింగ్తో అండర్లైన్ చేసుకో. Good night.
Congratulation sir.
Thank you very much.
మేము తిరుపతి వచ్చి పెళ్లికి అటెండ్ అవ్వాలని అనుకున్నామండి, కానీ రాలేకపోయాం.
It's all right. రేపు రాత్రికి మన స్టాఫ్ అందరికీ డిన్నర్ అరేంజ్ చేశాను, మీరంతా తప్పకుండా రండి.
Okay sir.
మీరు మీ పనులు చూసుకోండి.
అలాగే సార్.
హలో మేనేజర్ గారు, మీకేదో శుభాకాంక్షలు చెప్దామని వెయిట్ చేస్తూ ఉంటే అలా చూసి చూడనట్టు వెళ్ళిపోతారే.
అబ్బే ఏం లేదు, ఏదో అర్జెంట్ పని ఉంటేను.
ఇదిగోండి, ఈ లెటర్లో నా శుభాకాంక్షలున్నాయి, చూసి జాగ్రత్తగా చదువుకోండి. వస్తాను.
కాలేజీలో చదువుకున్నప్పటి నుంచి నన్ను ప్రేమించి పెళ్లి చేసుకుంటానని మాటిచ్చి మీ ఆఫీసులో నాకు ఉద్యోగం ఇచ్చి ఇప్పుడు ఒక ధనవంతురాల్ని పెళ్లి చేసుకుంటారా? నీ భార్యతో ఎలా సుఖపడతావో చూస్తాను.
ఇది నా పర్సనల్ మ్యాటర్ అనుకోండి, కానీ ముందుగా మీ నోటీస్లో తీసుకురావడం మంచిదని చెప్తున్నాను. నేను మన టైపిస్ట్ లక్ష్మి ప్రేమించుకున్నాం, పెళ్లి కూడా చేసుకుందాం అనుకున్నాం. కానీ కొన్ని కారణాల వల్ల నేను లక్ష్మిని పెళ్లి చేసుకోలేకపోయాను. నేనేదో లక్ష్మిని మోసగించాన్ని, అందుకు నా మీద పగ సాగిస్తా అని చెప్పి లక్ష్మి ఉత్తరం రాసి నా చేతికిచ్చింది. రేపు నా మీద ఆమె చెడుగా చెప్తే మీరు అపార్థం చేసుకోకూడదనే ముందుగా మీకు ఉత్తరం చూపిస్తున్నాను.
It's all right, మీరే మరీ అవ్వకండి. నేను లక్ష్మితో మాట్లాడతాను, మీరు వెళ్ళి లక్ష్మిని పంపించండి.
అలాగే సార్.
సార్, పిలిచారట?
అవును లక్ష్మి, ప్రేమించుకున్న ప్రతి జంటకి దంపతులయ్యే అదృష్టం ఉండకపోవచ్చు. అలాగే దంపతులయ్యే ప్రతి జంట మధ్య ప్రేమ ఉండకపోవచ్చు. అంత మాత్రం చేత ఒకరి మీద ఒకరు ద్వేషాన్ని పెంచుకుని ఒకరి జీవితాన్ని ఇంకొకరు నాశనం చేయాలని ప్రయత్నించడం మంచిది కాదు. ఆ లక్ష్మి, పవిత్రమైన ప్రేమ త్యాగాన్ని కోరుతుంది కానీ పగ సాధించదు. వివాహం దైవ నిర్ణయం అయినప్పుడు ఆ దేవుడి నిర్ణయం నీకు అనుకూలంగా లేకపోయినా మనసు గట్టి చేసుకుని రాజీ పడాలి తప్ప ప్రసాద్ మీద కక్ష సాధించడం మంచి పని కాదు.
నన్ను క్షమించండి సార్, నేను కోరుకున్న మనిషి నాకు దక్కలేదన్న ఆవేశంలో ఈ ఉత్తరం రాశాను. నన్ను మన్నించండి.
It's all right. నీ తప్పు నువ్వు తెలుసుకున్నావుగా, ఇంక వెళ్ళరా. జయా, జయా, ఎంతసేపు బీరువా దగ్గర తల పగిలిపోతుంది, కాఫీ తీసుకురా.
తెస్తాను.
ఏమిటమ్మా ఏడుస్తున్నావు? ఏడుపుత్రమా?
ఎందుకమ్మా ఏడుస్తున్నావు? ఏమిటండి అది?
ఆగా, నీ కొడుకు కన్నతండ్రి అడుగుజాడలో నడుస్తున్నాడే. రేయ్, ఏరా, ఏమిట్రా ఈ ఉత్తరం?
ఆఫీసులో చిన్న లవ్ అఫేర్ నాన్న.
మీకు ఆ లక్ష్మికేనా?
జయా,
దేనికంటే అలా గుర్తు తెచ్చుకుంటారు? ఆ రోజు దానికి మీకు సంబంధం ఉందంటే లేదు లేదని దబాయించేశారు. ఈ రోజు ఈ ఉత్తరం ఏమిటి
ఈ లెటర్ రాసిందా లక్ష్మి కాదు.
నీకు అర్థమైందా? ఇది ఆ లక్ష్మి కాదట, ఇంకో లక్ష్మిట. నువ్వు ప్రొసీడమ్మా.
అంటే ఇది కాక మరొకతుందన్నమాట.
చిచి, రాను రాను నీకు మతిపోతుంది.
కట్టుకున్న మొగుడు కాకుండా పోతున్నాడంటే దేనికైనా మతి పోతూనే ఉంటుందండి. చచ్చే, ఈ బాధని భరించలేను. వెంటనే మమ్మల్ని పిలిపిస్తాను. మావయ్య, ఈ రోజే ఈ విషయం తేలిపోవాలి.
ఈ రోజే తెలిపోవాలమ్మా, నువ్వు వెళ్ళమ్మా. ఏరా,
ఏమండి, మీకేమైనా ఎగతాళిగా ఉందా?
నైన్టీన్ ఫార్టీ సెవెన్లో నా వ్యవహారాలు జ్ఞాపకం చేస్తున్నాడే.
జ్ఞాపకం చేస్తాడు, పళ్ళు రాలగొడితే.
అది నిన్నురా.
ఎరా, మహాలక్ష్మి లాంటి పెళ్ళాన్ని ఇంట్లో పెట్టుకుని ఏమిట్రా ఈ వెధవ పనులు?
అమ్మా, నువ్వన్నా నా మాట విను. ఈ లక్ష్మి ఆ లక్ష్మి కాదు. ఈ లెటర్ రాసింది నాకు కాదు, మేనేజర్ ప్రసాద్.
నేను చచ్చినా నమ్మను. ఈ లెటర్ రాసింది మీరు ప్రేమిస్తుంది అదే.
కర్మ.
రేయ్, ఆ రోజు రెడ్డింకు లేకపోతే ఇంకు మారుస్తావు అనుకున్నాను, కానీ మాట మారుస్తావు అనుకోలేదురా. నువ్వేమిట్రా చెప్పావు? లక్ష్మి చెల్లెదనేగా.
అప్పుడు అదే అన్నాను, ఇప్పుడు ఎప్పుడు అదే అంటాను. లక్ష్మి నా చెల్లె లాంటిది, చెల్లె లాంటిది, చెల్లె లాంటిది.
మళ్ళీ అడిగితే చెప్పుచ్చుకున్నాను కొట్టు.
నాన్న, ఇది అన్యాయంగా అనుమానిస్తున్న లక్ష్మి ఇది ఊహించినంత నీచురాలు కాదు. ఆవిడ ఉత్తమరాలు, సంస్కారి.
చూసారా చూసారా, మన ముందే దాన్ని పొగుడుతున్నారంటే రేపెంత ప్రేమగా చూసుకుంటారో ఇప్పుడైనా అర్థమైందా? ఈ రోజే దాని సంగతి తెలుస్తాను. అది ఆఫీసులో ఉండడానికి వీలేదు. మా అమ్మని పిలిపించి పంచాయతీ పెట్టిస్తాను.
నోర్మై, మాటి మాటికి మీ అమ్మని పిలిపిస్తాను, మీ అమ్మని పిలిపిస్తాను అంటే పళ్ళు రాలగొడతాను. లక్ష్మి లాంటి సంస్కారం అనుమానించినందుకు నీకు మనసులా ఒప్పిందే?
అది మీరన్నట్టు సంస్కారి కాదు, వ్యభిచారి.
You devil!
చెంపదెబ్బ కొట్టేంత కోపంలో అబ్బాయి ఉన్నాడంటే ఆ అబ్బాయి కోపంలో కొంత నిజాయితీ ఉంది. చెంపదెబ్బ తినేంత బాధలో కోడల పిల్ల ఉందంటే కోడల పిల్ల బాధలో కొంత నిజాయితీ ఉంది. ఏవో డీటెయిల్స్ మిస్ అవుతున్నాయండి. నైన్టీన్ ఫార్టీ సెవెన్లో ఆ రిఫరెన్స్ దొరికింది, డీటెయిల్స్ ఫిలప్ చేయొచ్చు. అరే రాంబాబు, సముద్రంలో పడవ నడవాలంటే సముద్రానికి ఆటుపోట్లు ఉండకూడదు. ఒకవేళ ఉన్నా ఆ పడవకి రంధ్రాలు ఉండకూడదు. అవునంటావా?
చెప్పేదేదో సరిగ్గా చెప్పొచ్చుగా.
మొగుణ్ణి పెళ్ళాం అనుమానించడం ప్రారంభిస్తే నిండు కొండ లాంటి జీవితం రంధ్రం పండి కొండ అయిపోతుందిరా. అప్పుడు ఆ కొండలో నీళ్లే కాదు, అమృతం కూడా నిలవదు. ఆ డిస్మిస్ చేయమని లక్ష్యం ఎక్కడ పరామర్శ అనుకున్నావేంట్రా? లక్ష్యం నువ్వు ఇప్పుడు చెల్లెలు అనుకుంటున్నావు కనుక నేను కూతురు అనుకుంటున్నాను, నిన్ను అనుకోమంటున్నాను. చూడు, డిస్మిస్ చేయలేకపోతే వెంటనే అమ్మాయిని హైదరాబాద్ బదిలీ చేయి.
ఆ పని మాత్రం ఎందుకు చేయాలి?
నీ బాబు నేను చెప్తున్నాను కనుక. రే, వర్షం వచ్చినప్పుడు గొడుగు పట్టుకుంటావు, అది అవసరం. ట్రాన్స్ఫర్ గొడుగులాడిది. చూడు, డిస్మిస్ చేశాను మీ ఆవిడకి అబద్ధం చెప్పు. వెయ్యి అబద్ధాలు చెప్పానా పెళ్లి చేయమన్నారు. ఆ పెళ్లి నిలబెట్టడం కోసం మంచి అబద్ధం చెప్పొచ్చు, శాస్త్రం ఒప్పుకుంటుంది, మరేం తప్పులేదు. <laughs> Nineteen fifty two fifty three fifty four నుంచి అబద్ధాల మీద నా కాపురం చక్కబెట్టుకుంటూ వస్తున్నా. నువ్వు డీటెయిల్స్ అడక్కు, నేను చెప్పిన పని చేయి అంతే.
ఇంత సడన్ గా నిన్ను ట్రాన్స్ఫర్ చేయాల్సి వస్తుందని నేను అనుకోలేదు లక్ష్మి. కానీ హైదరాబాద్ బ్రాంచ్ మేనేజర్ మీద బ్యాడ్ రిపోర్ట్స్ రావడంతో అతన్ని సస్పెన్షన్లో పెట్టి నిన్న అక్కడికి ట్రాన్స్ఫర్ చేయక తప్పడం లేదు. But I'm very sorry about it.
అదేమిటి, నాకు ప్రమోషన్ ఇస్తూ నువ్వు బాధపడతావే రాము?
నువ్వు పెద్ద ఉద్యోగానికి వెళ్తున్నందుకు సంతోషంగానే ఉంది, కానీ నిన్ను దూరం చేసుకుంటున్నానని బాధపడుతున్నాను లక్ష్మి.
నా గురించి నువ్వు అంతగా ఆలోచించేటప్పుడు నీకు నేను దగ్గరగా ఉన్నట్టే రాము.
అక్కడ నువ్వు ఉండటానికి క్వార్టర్స్ ఉన్నాయి. నీకు మీ అమ్మగారికి హైదరాబాద్ వెళ్ళడానికి టికెట్స్, వెయ్యి రూపాయల క్యాష్ ఉంది. అక్కడ నీకేమైనా ఇబ్బందిగా ఉంటే నాకు ఫోన్ చేయి.
అలాగే.
ఈ ట్రాన్స్ఫర్ కూడా మా నాన్నగారి ఒత్తిడివలు చేయాల్సి వచ్చిందని నాకు చెప్పి మీ అమ్మగారిని ఏం బాధపడద్దని నా మాటగా చెప్పు.
Okay Ramu.
Wish you good luck.
ఏమ్మా, సామాన్లు సర్దినట్టేనా?
దాదాపు అయినట్టేనమ్మా.
సరే, నేను అలా కళ్ళద్దాల షాప్కి వెళ్ళి అద్దాలు మార్పించుకొస్తాను.
నేను వస్తాను.
నువ్వెందుకమ్మా, నువ్వు ఈ సామాన్లు సర్దుతూ ఉండు, నేను వెళ్ళొస్తాను.
ఉల్లిపాయలు టమాటాలు మర్చిపోకుండా చెప్పమని చెప్పారండి అమ్మగారు.
అది నా డిపార్ట్మెంట్ కాదు, నువ్వు నోరుమూయి. ఒరే వెళ్ళి నువ్వు ఈరోజు పేపర్ పట్టరా పో.
అలాగేనండి.
జానకి ఎలా ఉన్నావు?
మీ కళ్ళబడిన తర్వాత సుఖంగా ఎలా ఉంటాను?
నేను దుర్మార్గుండని నీ ఉద్దేశం కాదు,
ఉద్దేశం కాదు, అభిప్రాయం. మా అమ్మాయిని బదిలీ చేయించారుగా.
మీ మేలు కోసమే జానకి.
అవును, ఆనాడు నా జీవితాన్ని నాశనం చేసింది, ఈనాడు మా మనశ్శాంతి నాశనం చేసింది, అన్నీ మా మేలు కోరి. మీ మేలు నేనెలా మర్చిపోతానండి?
జానకి
ఎవరండి ఆ ఓల్డ్ లేడీసు?
ఎవరో తెలిసిన మనిషిరా.
అంటే nineteen forty four forty five forty six ప్రాంతాల్లోనే ఆ లేడీసా?
నార్మల్ ఇటు వెళ్దాం పద. ఎటు కాదురా, అటు వెళ్దాం పద.
పదండి.
నువ్వేం సాయం చేయక్కర్లేదు,
ఏమిటంత చిరాగ్గా ఉన్నారు?
చిరాకేం లేదు, సంతోషంగా ఉంది. ఆ లక్ష్మిని ఉద్యోగం నుంచి డిస్మిస్ చేశాం కదా, నువ్వు సంతోషంతో గంతులే. వెళ్ళే, వెళ్ళమంటుంటే వెళ్ళు.
పులుసు వేయమంటారా? ఏమండి మిమ్మల్ని పులుసు వేయమంటారా?
అక్కర్లేదు,
రసం వేయమంటారా?
అక్కర్లేదు, ఏం అక్కర్లేదు.
మరేం వేయమంటారు? ఏం వేసుకోకుండా తినేస్తారా?
ఎలాగలగ తింటాను, నన్ను డిస్టర్బ్ చేయకు.
అయితే ఇంకా లక్ష్మి గురించి ఆలోచిస్తున్నారనమాట.
అవును, ఆ కాదు,
అయితే ఎవరి గురించి ఆలోచిస్తున్నారు?
మా అమ్మ గురించి. దానికి ఏమైనా సెన్సార్ అబ్జెక్షన్ ఉందా?
మీ అమ్మగారేగా, ఎందుకుంటుందిలేండి. మరెవరి గురించి ఆలోచించడం లేదా?
ఆలోచిస్తున్నాను. Pandanti Kapuraniki twelve Sutralu నా పీకల మీదకి ఢమాల్మంటూ తయారు చేసిందే మీ అమ్మ, ఆమెను గురించి ఆలోచిస్తున్నాను.
మా అమ్మ అయితే పర్వాలేదు, ఇంకెవరి గురించి ఆలోచించడం లేదా?
ఆ ఆలోచిస్తున్నానే, మీ అమ్మ లాంటి మహాతల్ని కానీ ఆరు సూత్రాలు అందించిందే మీ అమ్మమ్మ. ఆ మదర్ ఇండియా గురించి కూడా ఆలోచిస్తున్నాను. వద్దంటే చెప్పు, వెంటనే మానేస్తాను. ఆ పులుసు కస్తలే.
మీరందరి గురించి ఆలోచిస్తున్నారు కానీ నా గురించి మాత్రం ఆలోచించడం లేదనమాట.
నీ గురించి ఆలోచించకపోతే నువ్వు ఊరుకుంటావా? బాత్రూంలో ఉన్నా బెడ్రూమ్లో ఉన్నా నీ గురించి ఆలోచిస్తాను, సరేనా?
బాలేదా?
చెత్తగా ఉంది, నాకు అక్కర్లేదు.
పెరుగు వేసుకోండి. పెరుగు వేసుకోకపోతే వేడి చేస్తుందండి.
అబ్బా, ఇదెక్కడ గొడవే? సర్లే తగలే.
వేసుకోండి.
వాతావరణ సూచన: ఆకాశం మేఘావృతమవుతుంది, పెనుగాలు వీచవచ్చు. రాగల ఇరవై నాలుగు గంటల్లో ఉరుములతో కూడిన జల్లులు పడవచ్చు.
ఏమండి, అబ్బాయి కోళ్ళు ఇవాళ ఎడమొహం పెడమొహంగా ఉన్నారు.
వాతావరణ ప్రభావం ముందుగా మేఘాలు పెనుగాళ్ళు, ఆ తర్వాత ఉరుములు మెరుపులు, ఆ తర్వాత వానజల్లులు పిల్లగాళ్ళు. అంతా సవ్యంగా జరిగిపోతుంది. You don't worry.
నన్ను ముట్టుకోవద్దు,
ఏ
ఒళ్ళంతా మంటగా ఉంది.
నాకు మంటగానే ఉంది.
ఎక్కడో?
వీపు మీద.
ఎందుకు?
మొన్న గొడవ జరిగినప్పుడు మీరు కొట్టిన లెంపకాయ కింద పడ్డానుగా, అప్పుడు నా వీపంతా రక్కుకుపోయింది.
నిజంగానా?
కావాలంటే చూడండి.
ఏది? పెద్ద దెబ్బ తగిలిందే. ఉండు, మంతేస్తాను.
ఎక్కడికి? అక్కర్లేదు, ఆ మందు మీ దగ్గరే ఉంది, అది రాయండి చాలు.
మరి నా దగ్గరుందా? ఏమిటది? నువ్వు మరీ బరితెగించిపోతున్నావు.
ఏం కాదు, రాస్తే ఆ మందు రాయండి, లేకపోతే వద్దు.
అయితే కళ్ళు మూసుకో. ఏమిటి జయ?
కట్టుకున్న పెళ్ళం కళ్ళెదురుగా నించుంటే మీకు పేపర్తో ఏం పని? లేచి నించోండి.
ఎందుకు ఎందుకో?
నించోమంటుంటే నించోండి.
నిలబడ్డాను. అరే ఏమిటిది?
నన్ను దీవించండి.
దీవించడమా? బతికించావు. గబుక్కున కింద కూర్చుంటే కాళ్ళు లాగి కింద పడేస్తావేమో అనుకున్నాను. అయినా దేనికి దీవించడం? ఇవాళ ఏదైనా అకేషన్ ఉందా?
ఇవాళ పుట్టినరోజు.
చెప్పవే. అయితే నేను దీవించడం ఇలా కాదు, ఉండు తలుపేసి వస్తాను.
ఎక్కడికండి? కూర్చోండి, ఆ పప్పులే ఉడకవు.
ఏ
ఎందుకంటే సాయంకాలం తొందరగా రావాలి. వచ్చిన తర్వాత ఇద్దరం దేవాలయానికి వెళ్తాం, ఆ తర్వాత ముగ్గురం కలిసి సినిమాకి వెళ్తాం, ఆ తర్వాత
ముగ్గురు అంటే మా అమ్మని కూడా తీసుకెళ్దామా
మీ అమ్మగారేం కాదు, మా అమ్మగారు ఊరు నుంచి వస్తున్నారు.
మనతో సినిమా చూడటానికా?
ఎందుకంటే ఇవాళ పుట్టినరోజు కదా, అందుకే మా అమ్మ వస్తానని ఫోన్ చేసింది. సాయంకాలం ఐదు గంటలకల్లా రావాలి. ఆలస్యం అయితే నేను ఒప్పుకోనంటే ఒప్పుకోను.
ఐదు గంటల దాకా ఎందుకు, నాలుగు గంటలకే వచ్చేస్తాను, సరేనా?
మా ఆయన బంగారు కొండ, నేనంటే ఎంత ఇష్టమో.
జయ జయ, నన్ను వదిలేస్తే ఆఫీస్కి వెళ్తాను.
పాడాఫీసు. ఈయనెప్పుడు ఇంతేనమ్మా, ఫోన్ ఎత్తనే ఎత్తరు. బా హలో, నేను జైన్ మాట్లాడుతున్నాను. క్యారెట్ పంపించాను, ఎలా ఉంది?
బాగుంది బాగుంది, చాలా స్పెషల్గా తయారు చేశావే. ప్రస్తుతం వాడి సంగతి చూసే కార్యక్రమంలో ఉన్నాను.
అవన్నీ మా అమ్మే చేసిందండి.
ఏమిటి అప్పుడే మీ అమ్మ వచ్చేసిందా?
మీరు వెళ్ళిన వెంటనే వచ్చింది.
పులిహోర ఎలా ఉందో అడగవే.
ఆ పులిహార ఎలా ఉందో అడగమంటుందండి మా అమ్మ.
ఉండు.
సూపర్ హిట్, కానీ కొంచెం ఉప్పు తక్కువగా ఉంది.
అలాగా అమ్మా, ఉప్పు తక్కువైందంటున్నారమ్మా.
ఉప్పు తక్కువైందా? ఇలా ఇవ్వు. హలో బాబు, నేనే మాట్లాడుతున్నాను.
నమస్తే అత్తయ్య, ప్రయాణం బాగా సాగిందా?
ఆ బాగానే సాగింది, కానీ పులిహారలో ఉప్పు తక్కువైందన్నావటగా.
అయింది కానీ మీరేం కంగారు పడి ఫోన్లో ఉప్పేసేయకండి, నేను ఎలాగో అడ్జస్ట్ అవుతాను.
ఆ మిగతా ఐటమ్స్ ఎలా ఉన్నాయి?
మిగతా ఐటమ్సా? మీరు వండిన మైసూర్ పాకు అడవిరాముడిలాగా బంపర్ హిట్, చారేమో శంకరాభరణంలాగా సూపర్ హిట్, పచ్చడేమో ప్రేమాభిషేకంలాగా రికార్డ్ బ్రేక్.
అమ్మాయి, అల్లుడు చాలా మాటకారే.
ఇలా ఇవ్వు. హలో, మా అమ్మతో జోక్ చెప్పారా? ఏమిటండి ఆ జోక్?
ఆ ఏదో చెప్పాను లేదు.
సాయంకాలం ఇంటికి వచ్చిన తర్వాత ఆ జోక్ చెప్పకపోతే నేను ఊరుకోను.
అబ్బా, మీ తల్లి కూతుల మధ్య కూడా క్లాష్ అయినా?
ఐదు గంటలకు వచ్చేస్తారుగా?
నాలుగు గంటలకే వచ్చేస్తాను. ఫోన్ పెట్టే. ఫోన్ పెట్టు.
అమ్మా, మీ అల్లుడు గారికి నేనంటే చాలా ప్రాణం అమ్మా.
నువ్వు నా కూతురు అమ్మా.
హలో, ట్రంకాల హైదరాబాద్ నుంచా?
హలో, నేను రామనాథం మాట్లాడుతున్నానండి. మన ఆఫీసులో పనిచేస్తున్న లక్ష్మి అనే అమ్మాయి ఆత్మహత్య చేసుకోబోయిందండి.
ఏమిటి, లక్ష్మి ఆత్మహత్య చేసుకోబోయిందా?
అవునండి, ఆ ఘోరం జరగకుండా మేమందరం కలిసి ఆపు చేశామండి. వాళ్ళ అమ్మగారు కూడా జబ్బు చేసి మంచం మీద ఉన్నారు. మీరెంత తొందరగా వస్తే అంత మంచిదండి.
వస్తున్నా చెప్పండి, ఇప్పుడే వస్తున్నాను.
ఐదు గంటలకు వచ్చేస్తారుగా?
ఏమ్మా జయ, అబ్బాయి ఇంకా రాలేదా?
నాలుగు గంటలకు వచ్చేస్తాన్నారు, ఆరో వస్తున్నా ఇంకా రాలేదు.
ఓసారి ఫోన్ చేయకూడదు?
ఇందాక ఫోన్ చేసినప్పుడే మాటి మాటికి ఫోన్ చేయొద్దని విసుక్కున్నారు.
ఉండు, నేను ఫోన్ చేస్తాను.
హలో, నేను ప్యూని మాట్లాడుతున్నానమ్మా. దండాలమ్మా దండాలు. అయ్యగారు నాలుగు గంటలకే ఆఫీస్ నుంచి వెళ్ళిపోయారమ్మా.
ఓహో అలాగా, అబ్బాయి నాలుగు గంటలకే వచ్చేసాటమ్మాయి.
వదిన గారు, ఆఫీసు నుంచి మగాడు తిన్నగా ఇంటికొచ్చి ఇల్లాలతో గడిపితే అందం గాని ఎక్కడెక్కడో తిరిగితే ఎలా వదినా? అందులోనూ ఈవేళ అమ్మాయి పుట్టినరోజు కూడాను. ఇంతకీ అల్లుడు గారు ఎక్కడికి వెళ్ళినట్టు?
ఆనాడు నేను జీవితంలో మోసపోయి ఒక ఆడపిల్లకు తల్లిగా అపనిందలు భరిస్తూ ఆవేదనతో ఇన్నాళ్లు జీవించాను. నా దురదృష్టం నా బిడ్డకు రాకుండా ఉండాలని వేయి దేవుళ్లకు మొక్కుకున్నాను. అయినా వారసత్వం తప్పకుండా ఇదే మోసపోయింది బాబు.
అతని ప్రేమలో కల్తీ ఉందని, మాటల్లో మోసం ఉందని నేను గ్రహించలేకపోయాను రాము.
పెళ్లి చేసుకోమని అడిగితే వాడు దీన్ని జుట్టు పట్టుకుని బయటికి ఇడ్చి నీ కడుపులో ఉన్న బిడ్డకు తండ్రి నేననే నమ్మకం ఏమిటని దబాయించాడట. ఆ మోసాన్ని తట్టుకోలేక ఇది ఉరేసుకుని చావబోయింది.
ఒక తప్పును కప్పిపుచ్చుకోవడానికి మరో పెద్ద తప్పు చేయాలా?
అయినా చచ్చి ఎవరిని సాధిద్దామని? అతను కాదనగానే అయిపోయిందా? నయానో భయానో అతను ఒప్పించి నీ పెళ్లి అతనితో జరిపిస్తాను.
ఎవరు?
చెప్తాను. లక్ష్మిని ప్రేమించినట్టు నటించి పెళ్లి చేసుకుంటానని మోసం చేసి ఆవిడ గర్భవతవగానే నాకేం తెలియదంటూ దబాయించిన శేఖర్వి నువ్వేనా?
శేఖర్ని నేనే. కానీ లక్ష్మిని ప్రేమించను లేదు, పెళ్లి చేసుకుంటానని మాట ఇవ్వలేదు. ఏదో కొన్నాళ్ల పాటు సరదాగా తిరిగాం, that's all. అయినా ఆ విషయం అడగటానికి నువ్వెవరు?
ఆ లక్ష్మికి అన్నయ్యని.
ఓ రాంబాబు అంటే నువ్వేనా brother? Very glad to meet you. పాపం మన ఫ్రెండ్ లక్ష్మి పదే పదే నీ గురించే కలవరిస్తూ అన్నయ్య లాంటి వాడు అన్నయ్య లాంటి వాడు అంటుంటే ఎలాంటి అన్నయ్య అని ఒకసారి మీ కాలేజీ మీట్స్ని ఎంక్వైరీ చేశాను. నీకు దానికి కాలేజీ డేస్ నుంచే కనెక్షన్ ఉందటగా.
Shut up!
How dare you are! నా ఇంటికొచ్చి నన్నే షటపట్టావరా?
అనడమే కాదు, నువ్వు లక్ష్మిని పెళ్లి చేసుకోకపోతే ఇంకా అడ్వాన్స్ అయిపోయి నీ పెళ్లి నేనే జరిపించాల్సి వస్తుంది మిస్టర్ శేఖర్.
కాలికి తగిలిన ప్రతి గడ్డి పువ్వుని గుడ్డి గవ్వను ఏరుకుని మెళ్ళ వేసుకోవటానికి నేనేమైనా ఫుల్ అనుకున్నావా రాంబాబు? నాకంటే ముందు నువ్వు సాగించిన ప్రేమాయణం సంగతి వదిలేసినా, దాని కులమేమిటో తెలియకుండా, దాని తల్లిదండ్రులు ఎవరో తెలుసుకోకుండా దాని మెళ్ళో తాళి కట్టడానికి నా వాళ్ళెవరూ ఒప్పుకోరు. చెప్పు, దాని తండ్రి ఎవరు? అన్నయ్య లాంటి అన్నయ్యకే దాని తండ్రి ఎవరో తెలియకపోతే ఇంకెవరిని అడగాలి? ఓకే ఓకే, ఇది తీసుకెళ్ళి దానికి ఇవ్వు.
ఏమిటిది?
శృంగారం పేరుతో అది చేసిన సర్వీస్కి ప్రేమతో నేనిస్తున్న పెన్షన్.
You bloody rogue! ప్రేమ పేరుతో అమాయకురాల్ని మోసం చేసింది చాలక పెన్షన్ ఇస్తావురా రాస్కెల్!
లక్ష్మికి తండ్రి ఎవరో తెలుసుకుని నీ చేత లక్ష్మి మెడలో తాళి కట్టిస్తాను. ఈలోగా నువ్వు మరో అమ్మాయిని పెళ్లి చేసుకోవాలని చూస్తే నువ్వు పసుపు బట్టలు విప్పకముందే నెత్తుటి మడుగులో శవమై తేలుతావని గుర్తుంచుకో.
ఏమిటి రాము, ఏమైంది?
అదంతా తర్వాత. అమ్మకేమైంది లక్ష్మి?
నువ్వు వెళ్ళిన తర్వాత అమ్మకు మళ్ళీ గుండె నొప్పి వచ్చింది.
How is she doctor?
I'm sorry.
లక్ష్మిని తప్పకుండా పెళ్లి చేసుకుంటానన్నాడు. కానీ లక్ష్మి తండ్రి గారు ఎవరో తెలిస్తే?
ఆడపిల్లకి తండ్రి లేని లోటు పెళ్లి సమయంలోనే తెలిసేది. ఇది ఎన్నిసార్లు అడిగినా దీని తండ్రి ఎవరో దీనికి చెప్పలేదు. నా బంధులో ప్రాణం ఉండగా ఆయన పేరు బయట పెట్టనని మాటిచ్చాను.
లక్ష్మి జీవితం కంటే నువ్విచ్చిన మాట గొప్పది కాదమ్మా. చెప్పమ్మా, ఎవరతను?
మీ నాన్న, మీ నాన్న అడిగితే తెలుస్తుంది.
హాయ్. ఓ <laughs> నీ పుట్టినరోజు లేకపోయానని కోపంగా ఉన్నావా?
ఆనందంగా ఉన్నాను.
సరే సరే, పుట్టినరోజు బాగా జరిగిందా?
ఓ బ్రహ్మాండంగా జరిగింది. వచ్చిన వాళ్ళందరూ మీరు లేరని ఎగతాళి చేసి వెళ్ళిపోయారు. ఉరిపోసుకొని చద్దాం అనుకున్నాను, కానీ మీతో ఒకసారి చెప్పి.
సారీ డియా, ఆఫీస్ పని మీద అర్జెంటుగా వెళ్లాల్సి వచ్చింది.
కట్టుకున్న పెళ్ళం పుట్టినరోజు కంటే ముఖ్యమైన విషయాలు నా మొగుడు ఉండకూడదని ఆశించి ఆడదాన్ని నేను.
కన్న తల్లైనా మగవాడి పనుల్లో అడ్డం రాకూడదనుకునేవాడిని నేను.
ఏరా, ఎంత ముఖ్యమైన పని అయితే మాత్రం మాతో ఒక మాటన్నా చెప్పకుండా వెళ్తావా?
పోనీ నీ పెళ్ళంతో చెప్పాడొచ్చుగా. Nineteen fifty six, fifty seven, fifty eight ప్రాంతాల్లో మీ అమ్మ పుట్టినరోజు మూడు నెలల ముందే క్యాలెండర్ మీద టిక్కులు పెట్టుకునేవాడిని. పుట్టినరోజులు టిక్కులు పెట్టుకోలేని మొగుళ్ళని పెళ్ళాలు గౌరవించరా, యూస్లెస్ ఫెలో.
పైగా అంత దూరం నుంచి మా అమ్మ కూడా వచ్చింది. ఇంతకాలం నా కాపురం మూడు పువ్వులు ఆరు కాయలు అనుకుంటోంది. మీరు నా పుట్టినరోజుకు రాకపోయేసరికి ఎంత బాధపడిందో తెలుసా?
ఓహో, ఇది కూడా మీ అమ్మ ఫిట్టింగేనా? చూడు, మీ అమ్మ రావడం కంటే నా పని నాకు చాలా ముఖ్యం. పోనీ ఇప్పుడు మీ అమ్మని పిలిపించు. ఒక్కరోజు ఆలస్యమైనా నీ పుట్టినరోజుని బ్రహ్మాండంగా జరిపిద్దాం.
ఏం అక్కర్లేదు,
అయితే నీ కోపం తగ్గదా?
తగ్గదు.
ఆల్ రైట్, నిన్ను బతిమలాడే ఓపిక నాకు లేదు, వస్తా.
అబ్బా, డీటెయిల్స్ మిస్ అవుతున్నాయి. చూడమ్మా, లేదా భార్యామణి కొబ్బరి మొక్క పెట్టవే, కోడల పిల్లకి మాంసూత్రాలు చెప్పాలి. <laughs> చూడమ్మా, మొగుడు ఊరంతా తిరిగి అలసిపోయి ఇంటికి రాగానే వాకెట్లో నుంచుని చొక్కా పట్టుకుని నిజం చెప్పమన్నావు అనుకో, ఖచ్చితంగా అబద్ధం చెప్తాడు. ఇంకా నిలదీస్తే చెత్త కొట్టేస్తాడు, ఇంకా నిలదీస్తే ఆఫీసులో అమ్మాయితో వేరే కాపురం పెడతాడు. కనుక ఇంటికి రాగానే చిరునవ్వుతో పలకరించి లోపలికి తీసుకెళ్లి స్నానం చేశాక మంచం మీద కూర్చోబెట్టి చెవి పట్టుకుని నిజం చెప్పమన్నావు అనుకో, చవల పిల్లగా ఆవురు ఆవురుమంటూ నిజమంతా కక్కేస్తాడు. డీటెయిల్స్ మిస్ కావు. ఇందా, అర్జెంటుగా లోపలికి వెళ్ళి నీ భర్తను మచ్చిక చేసుకో. Nineteen fifty seven, fifty eight, fifty నైన్లో మీ అత్తగారు నన్ను ఇలాగే మచ్చిక చేసుకుంది, కావాలంటే అడుగు. శుభం, వెళ్ళామ్మా, వెళ్ళిపో.